నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బందరుకోటలోని కోదండ రామస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి వేడుకలకు రంగం సిద్ధం చేశారు. రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర, ఆయన సతీమణి కొల్లు నీలిమలు శుక్రవారం సాయంత్రం ఉత్సవ పూజలు ప్రారంభించారు. శ్రీరామనవమి సందర్భంగా ఆరవ తేదీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా జరగనుంది. అంకురారోపణ కార్యక్రమం జరిగింది. కాగా నగరంలోని భద్రాద్రి రామాలయం, పరాసుపేట ఆంజనేయ స్వామివారి దేవాలయం, పోలీసు రామాలయాల్లో కళ్యాణోత్సవాలకు ఏర్పాట్లు చేస్తున్నారు. తాబేలు సంతతి అంతరించి పోకుండా ఉండేందుకు తాళ్లపాలెం శివారు గిరిపురం గ్రామంలో ఏర్పాటు చేసిన ఆలివ్ రిడ్లే తాబేలు గుడ్ల సంరక్షణ కేంద్రంలో ఉత్పత్తి చేసిన తాబేలు గుడ్ల నుండి బయటకు వచ్చిన పిల్లలను గురువారం బీచ్లో విడుదల చేశారు. మొదటిసారి ఈ తరహా కార్యక్రమం చేపట్టారు. మూడు వందలు ఆలివ్ రిడ్లే తాబేలు పిల్లలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో అటవీశాఖ రేంజర్ సాయి, సంరక్షణ కేంద్రం ఇన్ఛార్జీ కె నాగరాజు, గిలకలదిండి మెరైన్ ఎస్ఐలు విజయ్ చంద్రబోసు, పరింకాయల మురళీకృష్ణ, స్టేషన్ రైటర్ మద్దియ్య, సముద్రయ్య తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా ఎస్పీ కార్యాలయం ఆవరణలో పెద్ద ఎత్తున మద్యం సీసాల ధ్వంసం చేయడంతో ఆ ప్రాంగణమంతా మద్యం వాసనలో ఒక గంట సేపు నిండిపోయింది. అక్రమ మద్యం సీసాలను బులజర్లతో ధ్వంసం చేస్తుంటే సీసాల శబ్దంతో ఎస్పీ కార్యాలయ ప్రాంగణమంతా మోతమోగింది. గురువారం జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వేల సంఖ్యలో మద్యం సీసాలను ధ్వంసం చేశారు. కృష్ణాజిల్లా పరిధిలోని వివిధ పోలీసు స్టేషన్లలో నమోదైన ఎనిమిది వందల పద్నాలుగు అక్రమ మద్యం కేసుల్లో పదిహేను వేల రెండు వందల ఎనభై మద్యం సీసాలను ధ్వంసం చేశారు. అలాగే అరవై ఐదు కేసుల్లో ఆరు వందల ఎనభై నాలుగు లీటర్ల అక్రమ నాటు సారాను ధ్వంసం చేశారు. రెండు వేల ఏప్రిల్ పదమూడు నుంచి రెండు వేల ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు జిల్లా వ్యాప్తంగా వివిధ పోలీసు స్టేషన్లలో సీజ్ చేసిన అక్రమ మద్యం బాటిళ్లు, నాటుసారాను జిల్లా పోలీసు కార్యాలయం ఆవరణలో జిల్లా ఎస్పీ గంగాధరరావు ఆధ్వర్యంలో ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమంలో additional S P admin V V Naidu, A R A S P B Satyanarayana, Bandar D S P C H Raja, T Vidyasri, V Dheeraj Neel, C H Srinivasarao, D T C D S P Srinivasarao, S B inspector Srinivasarao, I T core inspector Raju, D C R B inspector Suryanarayana తదితరులు పాల్గొన్నారు.
కృష్ణాజిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ విభాగంలో ఏఆర్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ రెండు వేల మే ఇరవై నాలుగు నెలలో రహదారి ప్రమాదంలో మరణించిన మురాల వెంకటేశ్వరరావు భార్య అయిన వీరమల్లు రాజేశ్వరికి కారుణ్య నియామకం ప్రకారం కృష్ణాజిల్లా పోలీసు కార్యాలయంలోని జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం కల్పిస్తూ నియామక పత్రాన్ని జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అందచేసినారు. machilipatnam నగర అభివృద్ధికి అడ్డం పడుతూ ఇళ్ల పట్టాల పేరుతో ప్రజలను మోసం చేసిన వైసీపీ నాయకులకు ప్రజలు మళ్లీ జరిగే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతారని టీడీపీ నాయకులు I Dilip Kumar, TDP నగర అధ్యక్షుడు ఎన్డీ ఇలియాస్ పాషా, కార్యదర్శి పిప్పళ్ల కాంతారావులు అన్నారు. గురువారం చిలకలపూడిలో జరిగిన విలేకరుల సమావేశంలో దిలీప్ కుమార్ మాట్లాడారు.
చెప్పని అడిగితే కొంతమంది అడిగారు, ఏమంటే ఇదైనా రోడ్డు అదైనా రోడ్డే కదండి, మమ్మల్ని ఇక్కడే ఉంచేయచ్చు కదండి, అక్కడికి వెళ్ళి ఏం ఉండం ఉంటాం ఉన్నాళ్ళు ఉంటాం వెళ్ళిపోతాం తర్వాత అంటే, లేదు లేదు ఇక్కడ ఉంటాకి లేదు, మీరు అక్కడికి వెళ్ళాల్సిందని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా జేసీబీలు తీసుకొచ్చి పడగొట్టావు.
మంత్రి కొల్లు రవీంద్ర నగరాభివృద్ధి కోసం కృషి చేస్తూ ఆక్రమణలను తొలగిస్తుంటే వైసీపీ నాయకులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పివి ఫణికుమార్, రామగాని రత్నారావు, నూకల శేషుబాబు, వెంకటేశ్వరరావు, నూకల బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
పడగొట్టి వాళ్ళందరినీ వెళ్ళి పక్కా ఇల్లు కట్టుకొని మీకెందుకు నేనున్నాను, నేను పట్టా ఇస్తాను, మీకేం పర్లేదు నేను ఉన్నాను అన్నావు. ఏమిచ్చా పట్టా నువ్వు? పట్టాలి పట్టాలి ఇదిగోండి, అందులో ఒకళ్ళకి తెచ్చి ఇది ఇచ్చావు. Three seventy six three seventy six by A అని చెప్పేసి పట్టా మీద రాసి, ఇది పట్టా కాదు పొజిషన్ సర్టిఫికేట్, వీళ్ళు అక్కడ ఉంటున్నారు అని చెప్పేసి త్రీ సెవెంటీ సిక్స్ ఏ అని చెప్పేసి ఒక తప్పుడు నెంబర్ వేసి ఎస్ఎఫ్ వన్ వన్ సిక్స్లో ఇచ్చావు. దమ్ముంటే రండి, ఊరికినే ఆఫీసులో కూర్చుని మాట్లాడదాం కాదు. నీకు చావనుంటే నేను చెప్పిన దాన్ని కనుక తప్పని చెప్పి నువ్వు రుజువు చేయాలంటే రండి, భూమి మీదకి రండి. నువ్వు ఎస్ఎఫ్ వన్ వన్ సిక్స్లో ఇచ్చావా ఇవ్వలేదా? త్రీ సెవెంటీ సిక్స్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి త్రీ సెవెంటీ సిక్స్ నెంబర్ వేసి ఎస్ఎఫ్ వన్ వన్ సిక్స్లో ఇచ్చావు. కాదని అంటావా? దా తీసుకెళ్ళి చూపిస్తా. ఇంత ఇదిగా నీకు రుజువులు సాక్ష్యాలు కనిపిస్తుంటే ఇంకా ఎదురు కొల్లు రవీంద్ర పట్టాలు ఇచ్చాడండి అందుకనే మేము ఇచ్చాము అని చెప్పేసి చెబుతున్నావు. కొల్లు రవీంద్ర గారు ఇచ్చినటువంటి ఇది త్రీ సెవెంటీ సిక్స్ బై ఏలో కొల్లు రవీంద్ర గారు పట్టాలు ఇచ్చాడు. నీకులాగా ఎస్ఎఫ్ వన్ వన్ సిక్స్లో ఇవ్వలా. నువ్వేం చేసావు? ఎస్ఎఫ్ వన్ వన్ సిక్స్లో ఇచ్చి నెంబర్ మాత్రం three seventy six by A అని చెప్పేసావు. అక్కడే అర్థమైంది నీ మోసంలా ఏంటో. తర్వాత నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం ఉంది ఇవాళ, దాన్ని నీ బినామీ పేరులో కొనుక్కున్నావు, దానికి రుజువులు ఇదిగోండి, డాక్యుమెంట్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్.
నలభై ఏడు నలభై ఐదు రెండు వేల ఇరవై ఒకటి, ఎనభై మూడు తొంభై రెండు రెండు వేల ఇరవై ఒకటి, ఈ రెండు కూడా నీ బినామీదారులైనటువంటి పన్నం సతీష్ కుమార్ గారి భార్య పేరు మీద, రాయపురెడ్డి రత్నశ్రీ గారి పేరు మీద కొనుగోలు చేసావు. కాదని చెప్పగలవా? దమ్ముందా మీకు కాదని చెప్పడానికి? రండి నిరూపించా. ఇంతకంటే డాక్యుమెంట్ ఎవిడెన్స్ పేదవాళ్ళ యొక్క గూడు పడగొట్టి రక్తపు కూడు తింటున్నారు మీరు. కాదని చెప్పేసి చెప్పగలిగితే రండి, ఇదే సెంటర్కి వచ్చి నిలబడి సమాధానం చెప్పండి మాకు. నిర్దాక్షిణ్యంగా పేదవారి ఇల్లు పడగొట్టి నీ యొక్క ఆస్తులు పెంచుకుంటాకే, ఆస్తుల విలువల కోసం పెంచుకుంటాకే చూడండి మీరు.
పార్లమెంటు ఉభయ సభల్లో వక్స్ ఎండోమెంట్ బిల్లు ఆమోదంపై machilipatnam బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. స్థానిక కోనేరు సెంటర్లో గురువారం సాయంత్రం జరిగిన బీజేపీ నాయకులు కూనపరెడ్డి శ్రీనివాస్, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, సూరిశెట్టి హరికృష్ణ, విన్నకోట సుబ్బారావు, జిఎస్ఆర్ మూర్తి, చలమలశెట్టి మల్లేశ్వరరావు, ఎన్ అమ్మాజీ, వెన్నా ఫణిరాజ్, రాజశేఖర్, ప్రసాద్, చలాది రామకృష్ణలు పాల్గొన్నారు. ఒకటి తొమ్మిది తొమ్మిది ఐదులో అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వక్స్ చట్టం వలన దేశ ప్రజల ఐక్యతను, సంక్షేమాన్ని గాలికొదిలి స్వార్థపూరిత ఓట్ల రాజకీయం చేసిందన్నారు. నూతన వక్స్ బిల్లు వల్ల ఆర్థికంగా వెనుకబడిన మైనారిటీ వర్గాలకు మేలు జరుగుతుందన్నారు. machilipatnam నగర పాలక సంస్థ కార్యాలయ సమావేశపు హాలులో బీసీ కార్పొరేషన్ రుణాలకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో రావడంతో బ్యాంకర్లు లబ్ధిదారులను ఇంటర్వ్యూలు చేయలేకపోయారు. గురువారం సాయంత్రం ఒకటి నుంచి పదిహేడు డివిజన్లలో దరఖాస్తు చేసుకున్న బీసీ కార్పొరేషన్ లబ్ధిదారులను మున్సిపల్ కార్యాలయానికి వచ్చి బ్యాంకర్లకు దరఖాస్తులు చూపించాలని సూచించారు. ఈ సూచనల మేరకు పెద్ద సంఖ్యలో దరఖాస్తుదారులు రావడంతో బ్యాంకర్లు దరఖాస్తుదారులను ఇంటర్వ్యూలు చేయలేకపోయారు. మున్సిపల్ కార్యాలయంలో కేకలు, పెడబొబ్బలతో సమావేశపు హాలు దద్దరిల్లింది. లోపలకు వెళ్లేందుకు కూడా అవకాశం లేకపోయింది. ఈ నేపథ్యంలో ఈ సమస్యను మున్సిపల్ కమిషనర్ బాపిరాజు దృష్టికి దరఖాస్తుదారులు తీసుకువెళ్లారు. దీంతో బాపిరాజు ఎవరి సచివాలయంలో వారు దరఖాస్తులను సమర్పించాలని సూచించారు. దీంతో దరఖాస్తుదారులు ఇళ్లకు వెళ్లిపోయారు. బ్యాంకర్లు ఎవరినీ ఇంటర్వ్యూ చేయలేకపోయారు. కాగా సోమవారం మిగిలిన డివిజన్ల దరఖాస్తుదారులు మున్సిపల్ కార్యాలయానికి రావలసి ఉంది. వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో. machilipatnam నగిరి చెన్నయ్య మార్కెట్లో మదర్ థెరిస్సా సేవా సమితి ఆధ్వర్యంలో శుక్రవారం పాదచారులకు మజ్జిగ పంపిణీ చేశారు. మార్కెట్లో చలివేంద్రాన్ని మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో పైడిపాముల గురుప్రసాద్, పద్మనాభుని శేఖర్, విఘ్నేశ్వరరావు, దేవత రాఘవ, జల్లూరి ప్రదీప్, షేక్ బాషా, దుర్గా తదితరులు పాల్గొన్నారు. కాగా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో క్లాత్ బజార్లో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిహెచ్ బేబీ, కీర్తి, సురేష్, అశోక్, జయవరపు ప్రసాద్, వేముల శ్రీనివాస్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంలో నూతనంగా ఏర్పాటు చేసిన మలబార్ గోల్డ్ డైమండ్ షోరూంలో శుక్రవారం దొంగతనం జరిగింది. ముప్పై ఒక్క గ్రాముల ఆభరణం దొంగిలించినట్టు షాపు మేనేజర్ ఆర్పేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. సిఐ యేసుబాబు దర్యాప్తు చేస్తున్నారు. కాగా ఘన సెంటీమీటరు కెమెరాను పోలీసులు పరిశీలించగా నిందితుడు మాస్క్ ధరించి వచ్చినట్టు తెలుస్తోంది. పెడనలో కలంకారీ క్లస్టర్ త్వరితగతిన ఏర్పాటయ్యేందుకు తన సంపూర్ణ సహకారం అందిస్తానని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల సంస్థ ఎంఎస్ఎంఈ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని దేవాంగ కళ్యాణ మండపంలో శుక్రవారం కలంకారీ క్లస్టర్ ప్రోగ్రాం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా హాజరైన కృష్ణప్రసాద్ మాట్లాడుతూ పదివేల మంది జీవన ప్రమాణాలను మెరుగుపరిచే కలంకారీ క్లస్టర్ పెడనలో నా హయాంలో ఏర్పడితే అది తనకెంతో గర్వకారణమన్నారు. ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, సంబంధిత శాఖల అధికారులు, కలంకారీ ఆర్టిజన్స్ అసోసియేషన్ నాయకులు అందిస్తున్న సహకారంతో క్లస్టర్ ఏర్పాటుకు అవసరమైన ప్రక్రియలు వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. కలంకారీ వస్త్రాల తయారీకి సంబంధించిన వివిధ దశలలో టెక్నాలజీని వినియోగించడం ఎంతో అవసరమన్నారు. జైపూర్లో టెక్నాలజీని వినియోగించి స్పీడుగా వస్త్రాలు తయారు చేసే విధానాన్ని అనుసరించాలని ఆయన సూచించారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ అందరి సహకారంతో క్లస్టర్ ఏర్పాటుకు సంబంధించిన అన్ని ప్రక్రియలు దాదాపు పూర్తయ్యాయని, ఇకపై ప్రారంభోత్సవం మాత్రమే మిగిలిందన్నారు. క్లస్టర్ ఏర్పాటుకు ఎమ్మెల్యే కృష్ణప్రసాద్, జిల్లా కలెక్టర్ బాలాజీ, పరిశ్రమల శాఖ జీఎం వెంకట్రావులు అందించిన సహకారం మరువలేమన్నారు. పరిశ్రమల శాఖ జీఎం వెంకట్రావు మాట్లాడుతూ ప్రభుత్వం పరిశ్రమల ఏర్పాటును ఎంతగానో ప్రోత్సహిస్తుందన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కలంకారీ క్లస్టర్ను ఏర్పాటు చేసుకోవాలన్నారు. తొలుత టెక్స్టైల్ నిపుణులు కృషికుమార్, అశ్వనీ కుమార్లు జైపూర్లో ఆధునిక యంత్రాలతో కలంకారీ వస్త్రాలు తయారు చేస్తున్న విధానానికి సంబంధించిన వీడియోలను ప్రదర్శించారు. కలంకారీ ఆర్టిజన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బళ్ల ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో municipal commissioner Mannam Gopalarao, Machilipatnam jewellery park అధ్యక్షుడు వి వెంకట సుబ్బారావు, యక్కల శ్యామలయ్య, కట్టా మూర్తి, ఊటుకూరి శ్రీగిరి, కట్టా మునీశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పెడన వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏఎంసీ చైర్మన్ పదవి జనసేన పార్టీకి దక్కింది. పెడన మండలం ఉరిమి గ్రామానికి చెందిన భీముని అనంతలక్ష్మిని ఏఎంసీ చైర్మన్గా నియమించారు. టీడీపీ, జనసేన పార్టీల మధ్య ఉన్న పొత్తు కారణంగా జనసేన పార్టీకి చెందిన అనంతలక్ష్మికి ఈ పదవి దక్కింది. కాగా పెడన ఏఎంసీ చైర్మన్ పదవిని ఆశించిన టీడీపీ నాయకులు తీవ్ర నిరాశకు గురయ్యారు. తన స్వగ్రామమైన బంటుమిల్లి మండలం నాగేశ్వరరావుపేట కోదండ రామాలయంలో ఈ నెల ఎనిమిది నుంచి పదకొండవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ధార్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్టు పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమాల కరపత్రాలను పెడన దేవాంగుల కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ తన తండ్రి కాగిత వెంకట్రావు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్న సమయంలో నాగేశ్వరరావుపేటలో టీటీడీ పక్షాన నాగేశ్వరరావుపేటలో పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగాయన్నారు. మళ్లీ చాలా కాలం తరువాత ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ఈ నాలుగు రోజుల్లో టీటీడీ ధర్మాచారిణి జొన్నలగడ్డ మాధవి, ఫణి తదితరుల ఉపన్యాసాలు ఏర్పాటు చేశారన్నారు. పదకొండవ తేదీ ఉదయం పది గంటలకు ఒక వంద మంది ముత్తైదువులతో సామూహిక కుంకుమార్చన ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ప్రతినిధి తురగా ప్రసాద్, టీటీడీ ధర్మాచారిణి జొన్నలగడ్డ మాధవి, పెడన మున్సిపల్ కమిషనర్ గోపాలరావు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల్లో చిన్ననాటి నుంచే దేశభక్తి భావాలు పెంపొందేలా ఉపాధ్యాయులు బోధన చేయాలని Machilipatnam R T C depot manager T Peddiraju అన్నారు. గూడూరు మండలం రామన్నపేట గ్రామంలోని భారతీ విద్యానికేతన్ ఇరవై నాలుగవ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం సాయంత్రం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన సభలో పెద్దిరాజు మాట్లాడుతూ పట్టుదలతో విద్యని అభ్యసిస్తూ క్రమశిక్షణ కలిగి ఉంటే మీరు మంచి ఉన్నత స్థాయికి వస్తారని ఆయన విద్యార్థులకు సూచించారు. ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అభిరుచి ఉన్న క్రీడా, సాంస్కృతిక రంగాలలో కూడా చురుగ్గా పాల్గొవాలని, వాటి ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని పేర్కొన్నారు. పాఠశాల ప్రిన్సిపాల్ పద్మిని మోహన్ ఉన్నత విద్యను అభ్యసించి ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడి అతి చిన్న గ్రామీణ ప్రాంతంలో పాఠశాల ఏర్పాటు చేసి విద్యా సేవలు అందించడం అభినందనీయమన్నారు. అంతర్జాతీయ మానవ హక్కుల council Andhra Pradesh youth president Padavala Mohan Trinath మాట్లాడుతూ సమాజంలో అందరూ బాధ్యతాయుతంగా ఉండాలని అన్నారు. సభకు అధ్యక్షత వహించిన పాఠశాల ప్రిన్సిపాల్ పద్మిని మోహన్ మాట్లాడుతూ గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి గ్రామీణ విద్యార్థులకు నూతన విద్యా విధాన ప్రక్రియలు అమలు చేస్తూ వారికి ఉన్నత విద్యను అందించాలనే ఆశయంతో కృషి చేస్తున్నామన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.